పేరు నుల్కా గోవిందమ్మ మన కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఒక వన్ ఇయర్ టూ త్రీ మంత్స్ బ్యాక్ నో హోటల్లో పవన్ కళ్యాణ్ గారు నాదేళ్ళ మనోహర్ గారు నేను మా ఎలాంటి వాళ్ళు అప్పుడు దుమ్పాటి శ్రీనివాస్ కూడా నాతో ఉన్నాడు అలాగే సందీప్ వీళ్ళందరినీ అక్కడ ఏదో ఒక ఇష్యూలో వైసీపీ వాళ్ళు చేసిన డింగి వాళ్ళని అక్కడ హోల్డ్ చేసి పెట్టారు ఆల్మోస్ట్ కైండ్ ఆఫ్ అరెస్ట్ హోటల్లో అరెస్ట్ చేసినట్టు బయటకు రానివి కూడా ఆ టైంలో గోవిందమ్మ లాంటి చాలామంది వచ్చారు కానీ గోవిందమ్మ చిన్నపిల్లని పెట్టుకొని అక్కడ నిలబడి ఆమె చెల్పి ఆమె నిరసన తెలపడం ఏం మాట్లాడాల అలరిచేలా సైలెంట్గా తన నిరసన వ్యక్తం చేసింది గోవిందమ్మ అది నాకు చాలా అంటే షీఈ్ వన్ గుడ్ ఎగ్జాంపుల్ మన నిరసన్ని అన్నిసార్లు ఆవేశంగానూ చెప్పక్కర్లా లేకపోతే ఏదన్నా రిస్క్ తీసుకుని చెప్పక్కర్లా నిశ్శబ్దంగా చిన్న బిడ్డను పెట్టుకొని ఒక జెండా పట్టు నిలబడింది షీఈస్ వన్ అంటే ఒక జనసేన వీర మహిళ ఎలా ఉండాలి అనేది షీఈస్ వన్ ఫ్యాంటాస్టిక్ ఎగ్జాంపుల్ నాకు ఎందుకో గెలిచిన తర్వాత ఈ గోవిందమ్మని నేను ఒక ఎక్నాలజ్ చేయటమా లేకపోతే ఆవిడ్ని అట్లీస్ట్ ఆవిడని ప్రశంసించాలని అనిపించింది నాకు ఎంత అంటే నాకు ఆ గెస్చర్ ఎంత బాగా నచ్చిందంటే షీస్ ఫ్యాంటాస్టిక్ గర్ల్ చాలా మంచిది ఇప్పుడు నువ్వేం చేస్తున్నావా నువ్వేం చేస్తాము హౌస్ వైఫా ఎంతమంది పిల్లలు బాబా కత్తేనా నాకెందుకో గోవిందమ్మ గెస్చర్ ఆ అమ్మాయి నిలబడిన ఆ రోజు ఒక వీరమేళ ఎలా ఉండాలనేది చా చాలా మంది లీడర్స్ ఉన్నారు మనకు కూడా కానీ ఆవిడ ఆ రోజు పవన్ కళ్యాణ్ కోసం నిలబడిన చాలామంది నిలబడు అక్కడ వందలు వేల మందిలో నిలబడ్డారు వేల మందిలో ఒక ఉమెన్ నాకెందుకో చాలా మనస్ఫూర్తిగా నవ్విందనిపిస్తుంది అమ్మా కాదు నిజంగా నువ్వు అయితే సాధించుకున్నావు పవన్ కళ్యాణ్ గారు కూడా చాలాసార్లు నేను పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేశాను నీ గురించి ఖచ్చితంగా ఆయన్ని వాళ్ళని ఒకసారి పిలిపించాను అభినందించానా మన పార్టీ తరఫున చెప్తే నేను పిలిపించేశాను ఇవాళ జనసేన గెలిచింది అంటే నేను ఎప్పుడు ఇది చెప్తాను పవన్ కళ్యాణ్ గారు పనిచేసే కార్యకర్తలు వీళ్ళిద్దరూ మెయిన్ పర్సన్స్ జనసేన గెలుపుకి ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెంట్ పర్సన్ రావడం అది మీలా సో మీలాంటి వాళ్ళందరూ అలా రావడానికి మీరే గారు నేను చాలాసార్లు మీటింగులు చెప్పాను ఆయన నాయకుడుగా మన పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేతగా ఆయన ఇన్స్పిరేషన్ పనిచేసి మీలాంటి కార్యకర్తలు వీళ్ళే సెంటర్ అందుకని మన ఎలక్షన్స్లో అంత డెడికేటెడ్గా కార్యకర్తలు పనిచేశారు అందుకని నాయకులు అనేవాళ్ళు వాళ్ళని కూడా దాటి పనిచేశారు మీలాంటి కార్యకర్తలు లేకపోతే అలాంటి కార్యకర్తలు అప్పుడు ఉన్న వైసీపీ వాళ్ళు అప్పుడు ఇప్పుడు చెప్తున్నాడు బాబు ఆ అమ్మాయి అక్కడ నిలబడితే టిఫిన్ కూడా తిన్నిచ్చేవాళ్ళు కాదు ఉదయం నుంచి మీరు ఫుడ్ లేకుండా ఎలాగే కూర్చున్నారు ఎందుకంటే మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఎందుకంటుంది అది మన రీజన్ ఏంటండి కారణం ఏంటి రీజన్ ఏం కాదండి ఆయన వస్తే ఇంకా బాగుంటుందండి బాగుంటుంది ఇంకా రాజకీయాలు ఆయన రావాలా ఆయన వస్తే ఇంకా బాగుంటుంది మా సార్కి ఏమైనా అవుతుందేమోనని నా ఫ్యామిలీ అంతా నేను ప్రాణం అవడానికి ఆ రోజు నేను అలా కూర్చున్నాను అక్కడే కాదు ఆయన ప్రాణం పోతుందనగా మా ప్రాణాలు అడ్డేసేస్తాం సార్ ఆయన అంటే అంత పిచ్చి సార్ అంత ప్రేమ నేను ఎలాంటి నాయకుడిని అక్కడ చూడలేదు సార్ ప్రజల కోసం ఆయన వచ్చినందుకు చాలా ఆనందంగా ఇంకా ఇంకా పెద్ద స్థాయికి ఖచ్చితంగా వెళ్తారు సార్ ఖచ్చితంగా వెళ్తారు ఇదే నా చిరకాల కోరిక సార్ కానీ నా నా ప్రాణం ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా పోరాడి తీరుతాను ఆయన కోసం ఎక్కడికైనా దేనికైనా నేను సిద్ధంగా వెళ్ళడానికైనా నేను వెనకాడను సార్ అంటే అంత పిచ్చి నాకు అంత ఇష్టం సార్ అంటే ఎందుకో తెలీదు ఆయన చూస్తే ఒక అన్నదమ్ముడిలాగా ఒక తండ్రిలాగా అనిపిస్తుంది సార్ నాకు ఆయన అంటే అంత ఇష్టం సార్ మాకు కానీ మీరు ఇచ్చిన గౌరవం ఎలా నిలబెట్టుకుంటాం సార్ జీవితాంతం సార్ జీవితాంతం ఆయన ఎక్కడున్నా బాగుండాలి మా ఆశీర్వాదం కూడా పొందుకొని ఆయన బాగుండాలి ఆయన ఇచ్చిన ధైర్యంతో ఎక్కడికైనా వెళ్తాం సార్ ఎవరిన్ని కేసులు పెట్టినా ఎంత ప్రాణం తీసినా మాకు అనవసరం నా ప్రాణం పోయినప్పుడు మాత్రం మా దేవుడి పేరు చెప్పుకుంటాం సార్ మేము పవన్ కళ్యాణ్ గారు మీ అందరి కోసం నిలబడతారు కార్యకర్తలకి మొన్న లాస్ట్ టైం కాకినాడలో ఇట్లాగే వీర మహిళల మీద వీళ్ళు చేసినప్పుడు బ్యాచ్ మేము నిలబడి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వెళ్ళి ఆయన దర్శనం వ్యక్తం చాలా భయపడ్డారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు అంటే ఇలాగ నిలబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు గోవిందమ్మ అంటే నేను గోవిందమ్మ ఈజ్ ఈజ్ అన్ ఎగ్జాంపుల్ ఫర్ లాక్స్ ఆఫ్ వీర మహిళలకి అమ్మాయి ఒక ఎగ్జాంపుల్